నల్లగొండ జిల్లా మునుగోడు మండలం చల్మడ గ్రామవాసిని. మన ఫామ్ నుంచి గత 7 సంవత్సరాలుగా కొన్ని బ్రీడ్స్ డెవలప్ చేస్తూ ఉన్నాం. మనం లాస్ట్ ఇయర్ రిలీజ్ చేసిన రుధిర 21 ఫీల్డ్ ఇది. పంట స్వల్పకాలిక రకం ఇది. అన్ని రకాల తేలికపాటి నేలల్లో, బరువు నేలల్లో, అన్ని రకాల నేలల్లో వేసుకోవచ్చు. పంటకాలం 130 రోజులు. ఎకరానికి విత్తనం మోతాదు 3 కేజీల విత్తనం వేసుకోవాలి. వర్షాధారంగా వేసుకున్నట్లయితే సాలుకు సాలుకు మధ్య దూరం 5 ఫీట్లు, వాటర్ ఇవ్వగలిగినట్లయితే 6 ఫీట్లు పెట్టుకోవాలి. మొక్క యొక్క హైటు 4.5 ఫీట్, 5 ఫీట్ దాకా వస్తుంది. విశాలమైన కొమ్మలు, ఎల్లో కలర్ ఫ్లవరింగ్ వస్తాయి. సార్కలు కలిగిన కాయలు కలిగి ఉంటుంది. పంట దిగుబడి వచ్చేసి వర్షాధారంగా సాగు చేసినట్లయితే 10 నుంచి 12 క్వింటాలు, వాటర్ ఇవ్వగలిగితే 12 నుంచి 15 క్వింటాల దిగుబడి వస్తుంది. అన్ని రకాల వ్యాధులను తట్టుకుంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అధిక తేమ, కొన్ని ప్రాంతాల్లో అతివృష్టి, అనావృష్టి అవుతుంది. అట్లాంటి భూమిలో కూడా వేసుకోవడానికి అనువైన బ్రీడు. షార్ట్ టైంలో హై ఈల్డింగ్ ఇచ్చే వెరైటీ రుధిర 21 వెరైటీ. ఓకే.